Hi friends, welcome to my channel Deekshita Tejaswi YouTube channel. ఈ రోజు వీడియో ఏంటంటే ప్రాసెస్
రావట్లేదే.
ఓరియో కేక్ తయారు చేసే విధానం. దీంట్లో మళ్ళీ ఇంకోటి స్పెషల్ ఉంది, చూస్తూ ఉండండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
స్పెషల్ ఉంది, చూస్తూ ఉండండి. బోర్ ఇంట్రెస్టింగ్ గా ఉండుద్ది వీడియో.
ఇంట్రెస్టింగ్ ఉంది.
స్కిప్ చేయకుండా వీడియో చూడండి.
నీకు నీకు బాబా, నాకు
నాకు
ఒక్కపోతండి.
ఒక్కొక్కటి. ఏంది ఉంది ఫైవ్ ఫైవ్ ఇంకా ఉంది డాడీ ఈడ. ఆరియా, ఇది బాబా నీకు తెలియకపోతే.
డాడీ, దీంట్లో వార్త.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
అబ్బో, బాబాలు ఎక్కువ ఉన్నాయి.
ఏయ్, ఏమ్మా?
చూడకూడదు.
ఇట్లా మిక్సీ జార్, మిక్సీ జార్
బౌల్ బౌల్ వేసుకోండి. వైట్ బౌల్ ఇదిగో. వైట్ బౌల్లో కలుపుకుంటే కనపడదు చూసారు.
ఇదిగో.
Thank you అమ్మా.
ఇప్పుడు పెట్టా మరి.
రికార్డ్ అవుతుందా? ముక్కలు చేసేద్దాం. అందరూ క్రీమ్ తీసేస్తున్నారు కదండి, క్రీమ్ తీసేసకుండా ఆంతగా స్వీట్నెస్ కోసం మనం ఇలా వేసేద్దాం.
ఎస్.
క్రీమ్ కూడా వేసేద్దాం.
అందరూ షుగర్ వేస్తున్నారు, షుగర్ బదులు మనం ఈ క్రీమ్ వేసుకుంటే చాలు.
షుగర్ పౌడర్ మళ్ళీ
ముక్కలు చేస్తున్నాం.
ఇప్పుడు మిర్చి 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 మిర్చి.
ఇప్పుడు మనం దీన్ని
ఇంక మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ అయ్యింది. లే
కూర్చో కూర్చో.
పక్కన డ్యాన్స్ Mixie mixie mixie.
వా.
ఇదేంది మిక్సీ ఏసీలో కొనుక్కున్నారా? ఏ కేక్ కేక్ ఏ కేక్ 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 తయారు చేయరా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇది పౌడర్ తయారైందండి. ఇంక దీంట్లో స్మూత్గా మనం ఇట్లా నలుపుకోవాలి.
యాడ అసలు గట్టిగా ఉండకూడదు, గట్టిగా ఉంటే మళ్ళీ రాదు. ఇది
బాగా సాఫ్ట్గా నలుపుకొని గడ్డలు లేకుండా,
గడ్డలు లేకుండా ఉంటే మనకి బాగా వచ్చింది కేక్. చూడు కొంచెం ఉంది.
ఇదిగోండి, స్మూత్గా అవుతుంది.
ఇది ప్యాకెట్ వేసుకోండి.
వాళ్ళు ఇలా వేసేదా? నేను పోస్తా పాలు. స్మూత్గా ఉండటానికి ఇది వేసింది.
కలుపుతున్నాను.
చూడండి, స్మూత్గా అయింది.
దీంట్లో షుగర్ ఏం లేదండి, దాంట్లో ఉన్న క్రీమ్లే ఇది.
డాడీ, పాలు పోసేయాలి ఇప్పుడు.
మమ్మీ నేను
కాగబెట్టుకున్న చల్లార్చిన పాలు ఇవి.
ఇప్పుడు పోసేద్దాం. పోసేసి
పోసేస్తున్నా.
ఇప్పుడు మిక్స్ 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 మిక్స్. అబ్బో.
మాటలు కూడా రావడానికి.
అబ్బా, భలే వస్తుంది ఫ్రెండ్స్. ఒక గిన్నెలో పెట్టి
చూసుకుంటా పాలు మిక్సింగ్ చేసుకోవాలి. థిక్గా ఉంది ఇది, ఇట్లా ఉండకూడదు.
ఇంకా పాలు పోయాలి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పాలు పోసి
పాలు పాలు పక్కన.
ఆ వైట్ గిన్నెలో
పాలు పోసిన స్మెల్ బాగా వస్తుంది.
పాలు.
స్మెల్ ఎట్లా వస్తుందమ్మా?
భలే వస్తుందా?
సూపర్ స్మెల్ బాగా నచ్చింది నాకు. ఈ చెమట కూడా బాగా వస్తుందండి ఎండకాలం.
పక్కన పెట్టేసి
ఆ బయట గిన్నె తీసుకో.
జాగ్రత్త.
ఏ కింద పెట్టు, కింద పెట్టు.
ఇచ్చి ఆ బయట గిన్నె తీసుకో.
కొంచెం గోధుమ పిండిని ఒక గిన్నెలో.
పోసేద్దామా?
కేక్ బ్యాటర్ రెడీ అయిందండి. ఇది ఈ కండక్షన్ ఈ మాదిరిగా రావాలి.
స్మూత్నెస్.
స్మూత్నెస్. పాలు మనకి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి ఇట్లాగా.
స్మూత్నెస్. ఇది
ఇప్పుడు కేక్ బాక్స్లోకి వేసేద్దాం. దీంట్లో నెయ్యి వేసా.
ఇది దాంట్లో పోయాలి. తర్వాత ఇది పోయాలి. ఇదిగోండి.
వాళ్ళందరికీ చెప్పాలి.
గోధుమ పిండి దీని మీద ఇట్లా వేసుకొని ఇట్లా ప్రెస్ చేయాలి పిండిని మొత్తం, బౌల్ మొత్తం, కేకు అతుక్కోకుండా. కేక్ బాక్స్లోకి వేస్తున్నా.
తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టుకొని,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తొందరగా మమ్మీ. ఇదిగో దీని లోపల కూడా ఉంది. ఇంకా
తర్వాత నువ్వు మనం చెప్పు, ఏం చెప్పు, చేసే ప్రతిదీ మాట్లాడు.
ఇదిగో దీన్ని పోసి ఇట్ట ఇట్ట కొట్టి ఫ్రిడ్జ్ లో పెట్టాలి.
దీని దగ్గర ఏం మాట్లాడు.
పక్కన పెట్టి నువ్వు తర్వాత తీసుకున్నాను, నువ్వు మాట్లాడాలి. చెప్పు, ఇది అవ్వాలి కాబట్టి టైం షార్ట్ చూస్తాను.
ఉండు. కేక్ బాక్స్లోకి వేసిన తర్వాత అట్లానే పెట్టకూడదండి, మర్చిపోయి కూడా. ఇట్లా ఇట్లా 3 టైమ్స్ స్ప్రెష్ చేయాలి. ఫ్రెష్ అయిన తర్వాత దాంట్లో ఎయిర్ అంతా పోయి మొత్తం కలిసిపోయింది. అప్పుడు మనం ఇంకా స్టవ్ మీద వచ్చేయండి.
ఎక్కడ ఉంది?
ప్లేట్ పెట్టుకోండి, మీ చాయిస్, మీరు చేసుకునే గిన్నెలను బట్టి.
సోడా.
కింద గిన్నె ఆందండి. ఇప్పుడు ప్లేట్ పెట్టేస్తాను.
ఎక్కడ చూడలేదు.
ఒకసారి చెక్ చేస్తున్నాం చూడండి చాకుతో. ఇది అతుక్కోకుండా రావాలి. ప్రాసెస్ అనేది ఇంకా అరగంట పట్టిద్ది, 30 మినిట్స్ పట్టిద్ది. ఈ చాకి క్రీమ్ అనేది కాకుండా ఉండాలి, అప్పుడు మనం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇది అంతా అయిపోయినాక చూపిస్తాను మళ్ళీ. కేక్ రెడీ, చూసేద్దామా? చాకి పర్ఫెక్ట్గా వచ్చింది, సూపర్. ఇందాక చూసినట్టయితే ఇది చాకు మొత్తం అంటుకుంది కదా, అట్లా రాకూడదు. చాకు మొత్తం ఇట్లా అన్నప్పుడు మనకి ఏమి లేకుండా ఇప్పుడు క్లీన్గా వచ్చింది. మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
రైట్.
చేతులు కేక్ అమ్మ కేకు, కేక్ అమ్మ కేకు, కేక్ అమ్మ కేకు, అమ్మమ్మ కేకు.
వచ్చేస్తుంది కేకు, వచ్చేస్తుంది కేకు.
ఇది భలే కట్ చేద్దాం.
డాడీ
కాలుతుందండి.
కన్నా
లే లే.
To each other. Oh my God! We forgot the food.
cooling cake చేద్దాం, మామూలుగా ఎట్లా తిందామండి.
Friends, మనం ఇదైతే డెకరేషన్ క్యాప్.
డెకరేషన్ కండి చాలా క్యూట్గా ఉన్నాయి కదా డబ్బాలు కూడా.
ఫ్రెండ్స్, హ్యాట్. ఓకే.
ఇది హ్యాండ్ నువ్వు కూడా పెట్టుకో, ఎండ వస్తుంది కదా, ఎండాకాలం కదా, అది పెట్టుకొని తిరుగు. ఓకే పొరచాయి లెఫ్ట్ రైట్ హ్యాండ్. నాకు దీంట్లో పోయి మిక్సింగ్ అది దీంట్లో పోయి.
ఏ ఉండు.
Oh, so beautiful. So many kids. So beautiful. So many kids. Just looking back. Wow.
Photo తీసుకో, తమ్ముళ్ళ కోసం ఫోటో తీసుకోండి. చల్లు, ఇంకా చల్లు.
ఇలా ఇలా పెడతాం క్యాట్.
ఏయ్.
హ్యాట్ హ్యాట్ హ్యాట్.
అటు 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 పెట్టు. రెడ్ కేసు జల్లు. ఉండు, తీసి ఇంకా చాలు, దీని చాలు.
ఏ వీటి మీద చూడు.
ఏ, ఆగు.
తీసి తీసి చాలు. ఉండు, తీసి తీసి తమ్ముళ్ళ కోసం ఫోటో తీసుకో. తీసి చాలు. చాలు. అట్లా కాదు. ఇట్లా చేతి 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 ఫోటో తీని. తీసి తమ్ముళ్ళ కోసం ఫోటో.
ఆ?
మీరు ఆ మొక్కలు తీసుకొని రేపు పొద్దున కొంచెం ముగ్గురు ఎక్కడ ఒకటే పెడతా అంతే. అక్కడికి వెళ్ళిపోతే వెళ్ళి వెళ్ళి.
వావ్.
ఏ ఇది చూడండి మీరు. ఏ ఇది చూడు తేజు.
నోరు పడుతుందా? అంత ఇంట్రెస్టింగ్ ఉందా?
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
ఫస్ట్ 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 తేజుకి.
ఆహా, ఈ కేక్ కష్టపడింది ఎవరు ఫస్ట్? తర్వాత కెమెరా మ్యాన్కి పెట్టాలా లేదా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
తర్వాత కెమెరా మ్యాన్కి పెట్టాలా లేదా?
ఏయ్, కొంచెం ఆగు, కొంచెం. చూడు, చీర కొంచెం తినండి. అక్కయ్యో.
ఈ కట్ చేస్తే షార్ట్ the మన ఇంట్లో. ఓ, ఏం కాదు, ఉండు, ఉండు.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. చేసుకుని కూడా ముక్క.
కట్ చేయాల్సింది ఎందుకులే, పిల్లలకి అర్థమవచ్చు.
అట్లా స్పూన్తో తీసుకో.
వా.
చూడండి, ముగ్గురు ఇటు చూడండి, కదా, ముగ్గురు ఇట్లా పెట్టండి. తీసి. సూపర్ కేక్ అయితే.
భలే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ట్రై చేయండి ఫస్ట్ మీరు ఇంట్లో కూడా, బాగా తింటారు.
యమ్మీ యమ్మీ యమ్మీ.
తేజు నువ్వే.
కేక్ నచ్చితే ఒక లైక్ చేసుకోండి.
Deekshita tejaswi YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాత్రం మర్చిపోవద్దు. ఈ కిడ్స్ని కొంచెం స్ట్రెంత్ పెంచండి, మీలో సపోర్ట్ చేయండి. ఇంకా మేము మంచి మంచి వీడియోస్తో వస్తాం ముందలకి. Bye friends, bye friends, bye friends.
Bye friends. Bye friends. Yummy, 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 yummy.